సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదిలాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ కోరారు. ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పాటించాలని అన్నారు. మున్సిపల్ కమిషనర్ ఖమర్ అహ్మద్ పట్టణంలోని వైద్య, మున్సిపల్ సిబ్బందితో కలిసి ప్రధాన వీధుల్లో సీజనల్ వ్యాధులపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. దోమలు వృద్ధి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వ్యాధులు ప్రబలకుండా నివారించాలని సూచించారు.
డ్రై డే ఫ్రైడే నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి ఇంటింటికి దోమల వల్ల వచ్చే వ్యాధుల గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో దోమలతో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడు వాపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఇంటింటికి వేసి ఎక్కడైనా కూడా నీరు నిల్వ ఉండకుండా ఎలా చేయాలనేది అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నీరు నిర్వహణ అనేది పాత బకెట్లు కానీ, తర్వాత టైర్లు కానీ, కొబ్బరి బొండము అలాంటి ప్లేస్లలో మనకు ఈ నీరు నిల్వ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రతి సాటర్డే, ఫ్రైడే రోజు మనం డ్రై డే పాటించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.